కర్ణుడి దానగుణం గురించి అందరూ చెప్పుకోవడం గమనించిన అర్జునుడు ఒకరోజు శ్రీకృష్ణునితో, కృష్ణ, అందరూ కర్ణుడు చేసిన దానాల గురించి, అతని మంచితనం గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ మాటకి వస్తే కర్ణుడి కంటే ఎక్కువ దానాలు చేశాను. కావాలంటే ఇంకా చేసి చూపిస్తాను. మరి నా గురించి ఎవరూ చెప్పుకోరెందుకు అనడంతో శ్రీకృష్ణుడు అర్జునుతో, అర్జున, నీ ప్రశ్నకు ఇప్పుడే సమాధానం చెప్తాను అని ఒక బంగారు కొండను చూపించి ఇది దానం చెయ్యి అనగానే అర్జునుడు ఊరంతా చాటింపు వేయించి తాను బంగారం దానం చేస్తున్నానని కావలసిన వాళ్ళు తీసుకోమని ప్రకటించాడు. అది విన్న ప్రజలు తండోపతండాలుగా దానం స్వీకరించడానికి వచ్చారు. అర్జునుడు ఎంత దానం చేసినా ఆ కొండ తరగడం లేదు. ప్రజలు వస్తూనే ఉన్నారు. కానీ అర్జునుడు దానం చెయ్యలేక అలసిపోయి, కృష్ణ, ఇంకా నేను దానం చెయ్యలేను అని చెప్పగా అప్పుడు కృష్ణుడు కర్ణుణ్ణి పిలిచి ఒక బంగారు కొండను చూపించి దానం చేయమనగా అప్పుడు కర్ణుడు అక్కడ ఉన్న ప్రజలను చూస్తూ ఎవరికి కావలసినంత బంగారం వారు తీసుకువెళ్ళండి అనడంతో అక్కడ ఉన్న ప్రజలు సంతోషంతో బంగారం తవ్వుకునే పనిలో ఉన్నారు. అది చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. శ్రీకృష్ణుడు అర్జునుడి వైపు చూస్తూ, చూశావా అర్జున, నిన్ను ఆ కొండను చూపించి దానం చెయ్యమంటే అందరినీ పిలిచి కొంచెం కొంచెం దానం చేశావు. ఎందుకంటే నీవు చేసే దానంకి దానం పుచ్చుకునేవారు నిన్ను గుర్తించి ప్రశంసించాలి అనుకున్నావు. అంతేకాకుండా నీకు కూడా మనసులో ఆ బంగారంపై కోరిక ఉంది. కానీ కర్ణుడి మనసులో ఎటువంటి ఆశ లేదు. నలుగురిలో గొప్ప కోసము, పేరు ప్రతిష్టల కోసము దానం చెయ్యలేదు. నిస్వార్థ భావంతో దానం చేశాడు. అందుకే కర్ణుడి దానగుణంని అందరూ కీర్తిస్తారు అని చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.